మండలము కొత్తగా ఏర్పడ్డది. ఈ ఆలూరు మండలానికి ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పథకం కింద ఇప్పటి వరకు 505 ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మేము ఇప్పటి వరకు మార్కౌట్ చేయడం జరిగింది. అదేవిధంగా 119 వరకు బేస్మెంట్ లెవెల్ వర్క్ ప్రోగ్రెస్ తీసుకురావడం జరిగింది. అందులో ఇంకా వాల్స్ లెవెల్ ఒక 8 నుంచి 15 వరకు ఆల్రెడీ నడుస్తున్నాయి. ఒకటి స్లాబ్ లెవెల్ పేమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మిగతా పనులన్నీ కూడా చురుగ్గా చేయడానికి మేము సంబంధిత పంచాయతీ కార్యదర్శులు మరియు ఆ మేస్త్రీలకు కూడా రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వాళ్ళతోని వాచ్అవుట్ చేస్తూ వర్క్ ప్రోగ్రెస్ చేయడానికి మేము సూచనలు చేస్తూ ఉన్నాము. పేమెంట్ విషయంలో కూడా అందరికీ కూడా వచ్చే విధంగా సంబంధిత హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఆ ఫొటోస్ను క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తున్నారు. మన దగ్గర అయితే ఇప్పటి వరకు మాకు ఉన్న సమాచారం ప్రకారంగా ప్రోగ్రెస్ను బెటర్గానే ఉందని మేము భావిస్తున్నాం. మిగతాది కూడా ప్రోగ్రెస్ తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తామని మీడియా ముఖంగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఆలూరు మండలానికి సంబంధించి వన మహోత్సవంలో 11 గ్రామాలకు సంబంధించి 30,000 టార్గెట్ ఇవ్వడం జరిగింది. 90% వరకు మేము కంప్లీట్ చేసినాము. ఈత మొక్కలు కూడా 4,000 వరకు టార్గెట్ ఉంది. అందులో 3,300 వరకు సుమారు కంప్లీట్ చేయడం జరిగింది. మిగతాయి కూడా ఈ లాస్ట్ వీక్ నుంచి వర్షాలు పడడం వల్ల కొద్దిగా పని ఆగింది కాబట్టి మిగతాయి కూడా ఇప్పుడు మళ్ళీ మాకు ఈ ఎలక్షన్ వర్క్ అదే అర్జెంట్ ఉండడం వల్ల దాని మీద ఫోకస్ చేయవలసి వచ్చింది. కాబట్టి మిగతాయి కూడా మేము మా కింది స్థాయి అధికారులతో అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని పూర్తిగా టార్గెట్స్ అన్ని కంప్లీట్ అయ్యే విధంగా మాకు ఇచ్చిన టైము సెప్టెంబర్ 30 వరకు అనేది ఉంది కాబట్టి ఆ లోపు కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.